ఏపీ ప్రభుత్వం స్వీయ ధృవీకరణ పథకంలో భాగంగా ప్రజలు స్వీయ ధృవీకరణ అంగీకార పత్రం సమర్పించి సులభతరంగా భవన నిర్మాణం అనుమతులు పొందేందుకు వెసులుబాటును కల్పించినట్లు నగర పంచాయతీ కమిషనర్ బాలకృష్ణ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ అవకాశాన్ని నగర పంచాయతీ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. నగర పంచాయతీ కార్యాలయంలో సర్వేయర్లు, ఇంజనీర్ల ద్వారా గ్రామ కంఠం, అధికారిక లేఅవుట్లు, సర్క్యులేషన్ పార్ట్నర్ ప్రాంతాలలో భవనాలు నిర్మించేందుకు స్వీయ ధృవీకరణ పత్రం సమర్పించి భవన నిర్మాణాలకు అనుమతులు పొందవచ్చని ఆయన తెలిపారు. ఏపీ ప్రభుత్వం స్వీయ ధృవీకరణ పథకంలో భాగంగా ప్రజలు స్వీయ ధృవీకరణ అంగీకార పత్రం సమర్పించి సులభతరంగా భవన నిర్మాణ అనుమతులు పొందేందుకు వెసులుబాటును కల్పించినట్లు నగర పంచాయతీ కమిషనర్ బాలకృష్ణ ఓ ప్రకటనలో తెలిపారు. ఈ అవకాశాన్ని నగర పంచాయతీ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. నగర పంచాయతీ కార్యాలయంలో సర్వేయర్లు, ఇంజనీర్ల ద్వారా గ్రామ కంఠం, అధికారిక లేఅవుట్లు, సర్క్యులేషన్ పార్ట్నర్ ప్రాంతాలలో భవనాలు నిర్మించేందుకు స్వీయ ధృవీకరణ పత్రం సమర్పించి భవన నిర్మాణాలకు అనుమతులు పొందవచ్చని సూచించారు. అదేవిధంగా ITI civil, diploma civil, BTech civil అభ్యర్థులు నగర పంచాయతీ కార్యాలయానికి నేరుగా కానీ లేదా అబోప్స్ ఏపీడీపీఎంఎస్ పోర్టల్ ద్వారా లైసెన్సులకు దరఖాస్తు చేసుకుని పొందవచ్చని తెలిపారు.